ఇది పోద్దాడి గొల. ఈ పోద్దాడి గొలకు ఇండ్లకెళ్ళి యవ్వనం వస్తుంది. ఈ గొల ఇంకా కొంచెం పెరగంగానే దీనికెళ్ళి పూత వస్తుంది. ఆ పూత పోయి ఆ పరుపుదాళ్ళు పాటల పరుపుదాళ్ళ మీద ఆలేసరికి పరుపుదాళ్ళకి వెళ్ళి లోపలికి వెళ్ళి పాట ఉట్టుకొస్తుంది. పాట ఉట్టుకొచ్చి అప్పుడు ఉగాది ఉగాది సమయంలో పరుపుదాడి గొల వెళ్తుంది. ఈ దీని సంపర్కం పరుపుదాటి మీద పడుతుంది అన్నట్టుగా.
ఆహాహా!
అందుకోసమే ఈ పోద్దాడు గొల్లలు మేము ఉట్టిగా ఇడిచి పెడతాం కొన్ని.
ఆహా!
ఆ యవ్వనం వీటిది పోయి అవిటి పడంగానే ఆ పరుపుదాలు గొల్లలు అయితే ఆ పరుపుదాలు కళ్ళు వాడతాయి. కొన్ని పండదాలకు ఇడిచి పెడతాం. అప్పుడు మళ్ళీ ముంజాల కళ్ళు, ముంజాల కళ్ళు చిప్పతాటి కళ్ళు అంటారు అది.
ఆహా! ఆహా!
చిప్పతాటి కళ్ళు ముంజాల కళ్ళు అని అప్పుడు తాగితే ఆ ఆ స్మెల్ వేరుంటది.
హ్మ్.
అన్నిటికంటే దీనికి పారే అటువంటిది కళ్ళు అని మనం అంటాం. అది కుండల వడంగానే కళ్ళు అయిపోతుంది.
ఆ!
దాని నుంచి అడిచేది సుర. ముప్పై ఆరు కోట్ల దేవతలకు సుతం అభిషేకం చేసే అటువంటిది సుర.
అబ్బో! ఆ!
ఇది కళ్ళు కాదు.
ఆ!
ఆ లొట్టి మేము కట్టుడు చేయబట్టి కల్తీ అయిపోయి పాలల్లా కొంచెం పెరిగైతే తోడైపోతే పెరుగైపోద్ది చూడు, అట్లా పెరుగైపోద్ది అన్నట్టుగా.
హ్మ్.
ఈ కళ్ళుల వడుట్ల ఇట్లా నిషచ్చుడు, తెల్లగవుడు, నురుగచ్చుడు ఇదంతా కారణం లొట్టే.
హుహుహు.
ఈ గొల్లను మేము గీస్తాం.
హ్మ్.
ఇది గీయంగానే ఇక్కడ ఆ ఈ గీయంగానే ఇలా రంధ్రాలు ఉంటాయి అన్నట్టుగా. ఈ రంధ్రాలకి వెళ్ళి ఆ కళ్ళు పటపట పటపట వస్తా ఉంటది. సుర అది అందులోకి వెళ్ళే అటువంటిది సుర.
హుహు. హుహు. హ్మ్.
ఇది ఆ సుర ఆ లొట్లే వడంగానే కళ్ళు అయిపోతుంది. కల్తీ అయిపోతుంది ఊడు చేయబట్టి కళ్ళు అవుతుంది.
హ్మ్.
లేకుంటే దానికి తేనె తీగలు, మన రామచిలుకలు కళ్ళు తాగాయి, అవి సురనే తాగుతాయి.
హుహు.
ఏది ముట్ట అటువంటి దాన్ని దీనికి రామచిలుకలు గోరుతోటి గీక్కొని తాగుతాయి.
హుహుహు.
తేనె తీగలు, రామచిలుకలు, పిట్టలు, గొర్రెంకలు అన్ని సుర తాగుతాయి. అవి అవి సుర ముప్పై ఆరు కోట్ల దేవతల సుతం తాగే అటువంటి సుర.
హుహు.
ఈ లొట్టి చేయబట్టి కళ్ళు అయి కల్తీ అయి మీకు నిషత్తుడు, నురుగచ్చుడు ఇదంతా కారణం లొట్టి.
హుహు. హుహుహు.
ఆ లొట్టి చేయబట్టే కళ్ళు అయిపోతుంది. లేకుంటే ఇది ప్రతి దేవునికి అభిషేకం చేసే అటువంటిదే.
హుహు.
అప్పుడు మునుల కాలంలో అన్నం బట్టలు ఎవి లేనటువంటి కాలంలో ఆ టైంలో మునులు సురా ముప్పై ఆరు కోట్ల దేవతలకు అభిషేకం ఋషులు మునులు గుడిసెలేసుకొని ఏ కట్టె అంటకుండా ఒక తాటియే వాసాలు, తాటియే దూలాలు, తాటిదే నార, తాటిదే కమ్మ కప్పుకొని అక్కడ గుడిసెలేసుకొని ఆ సుర, ఆ చెట్టు సుర దాక్కుంటారు.
హ్మ్.
అది సుర అంటారు. అది ఆ సుర దాక్కుంటా వందల సంవత్సరాలు జీవించారు మునులు.
హుహుహు.
ఆ సుర దాక్కుంటా అన్నం ఏ ప్రకారంగా తాటి పరంగా అరుగుతుందో ఈ సురసుతం అదే ప్రకారంగా మనిషి ఎలిసిపోడు, కరెక్ట్గా అరగగలుగుతుంది అన్నట్టుగా.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసమే మునులు ఏ కట్టె అంటకుండా ఒక తాటి కల్పవృక్షం అనే పేరు దీనికి అన్నట్టుగా.
హుహు.
కల్పవృక్షం కామధేను అనేది అంటారు మీరు. కల్పవృక్షానికి ఒకటే ఆ తాటియే మట్టలు, తాటియే నార, తాటియే కమ్మ, తాటిదే వాసాలు, తాటియే దూలాలు కట్టుకొని గుడిసెల కింద ఉండి తాటికల్లు దాక్కుంటా వందల సంవత్సరాలు మునులు అభిషేకం చేసుకుంటా అప్పుడు ఋషులు మునులు అప్పుడు జీవించారు. అందుకోసమే దీనికి కల్పవృక్షం అని పేరు. దీని మీద బ్రహ్మంగారు తాటాకు.